కాకరకాయ చేదు లేకోకుండా ఇలా చేసుకున్నామంటే అసలు చేదే ఉండదు. కాకరకాయ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. కాకరకాయలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ముందర వెనకలన్నీ కట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉంటాయి ఇత్తనాలు తీసేసి మనం పక్కన పెట్టుకోండి. చేదు అనేది అస్సలు ఉండదు అనమాట. ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, పిల్లలకు నచ్చుతుంది. ఎప్పుడు ఒక విధంగా కాకోకుండా ఇలా ట్రై చేయండి. జీలకర్ర, ఎర్రగడ్డ, తెల్లవాయలు వేసుకొని బాగా ఫ్రై చేయాలంట. బ్రౌన్ కలర్ వచ్చేందుకు ఫ్రై చేసుకోండి. తర్వాత శనగబ్యాళ్ళు, కొన్ని మినపబ్యాళ్ళు, చింతపండు, ధనియాలు వేసి బాగా ఫ్రై చేయాలి. అంటే గోల్డెన్ కలర్ రావాలన్నమాట. మనకి చేస్తూ ఉంటే మనకి ఆ స్మెల్ అనేది వచ్చేస్తుంది. వేసి బాగా రోస్ట్ చేయండి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. పసుపు, కారము మిక్సీ పట్టేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా నేను కొబ్బరి పొడి ఉంటుంది కదా, కొంచెం వేసాను. కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టుకొని మిక్సీ ఆడించుకొని చల్లారిన తర్వాత మళ్ళీ అందులోనే ప్యాన్లోనే కాకరకాయలు దోరగా వేయించుకోవాలన్నమాట. అటు ఇటు వేయించుకొని ఆ పిండిని ఇట్లా మధ్యలో పెట్టుకొని మనము మిశ్రమం ఆడించుకున్నాం కదా మిక్సీలో, దాన్ని ఇలా అన్ని కాకరకాయలు అన్ని మధ్యలో పెట్టుకొని వాటిని గుత్తొంకాయ టైప్ లాగా పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఇంకేం వేసే అవసరం లేదు, పోపు ఏం అవసరం లేదు, ఆల్రెడీ మనం అందులో వేసాం కాబట్టి డైరెక్ట్ ఇట్లానే పెట్టేసుకో. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అలా పెట్టి మగ్గించుకుంటే మనకు చట్నీ కూడా అంత టేస్ట్ ఉండదన్నమాట. ఈ కాకరకాయ ఫ్రై తింటే చేదు ఉండదు, ఏముండదు. అన్నంలో వేడి వేడి అన్నంలో పిల్లలకు సూపర్గా నచ్చుతుంది. ట్రై.